ఆత్మకూరు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి, ఉదయగిరి నియోజకవర్గ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి, మేకపాటి పృథ్వీరెడ్డి, స్థానిక ప్రజాప్రతినిధులు, వైసీపీ నాయకులతో కలిసి మర్రిపాడు మండలంలోని కంపసముద్రం, బాట గ్రామాల్లో వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు. దివంగత IT శాఖ మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సొంత నిధులతో నిర్మించిన ఈ వాటర్ ప్లాంట్ను కేవలం ఇరవై రోజుల్లోనే పది లక్షల వ్యయంతో పూర్తి చేశామని తెలిపారు. పేదలకు తాగునీరు అందించే మంచి ప్రయత్నాన్ని కూడా టీడీపీ నాయకులు రాజకీయ ప్రయోజనాల కోసం అడ్డుకునే ప్రయత్నం చేశారని విక్రమ్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఆత్మకూరు నియోజకవర్గంలోని స్థానిక సమస్యలపై మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ప్రభుత్వాన్ని, ప్రతిపక్షాన్ని తీవ్రంగా విమర్శించారు.
అందుకు ఆ రోజుల్లో పది కోట్లు పెట్టి ఇంజనీరింగ్ కాలేజీగా తయారు చేసి ఇప్పుడు దాన్ని గౌతమ్ మరణం తర్వాత మళ్ళీ ప్రభుత్వంకి ఇచ్చి అది అగ్రికల్చర్ యూనివర్సిటీగా తయారు చేసింది. అదే టైంలో రెండు వేల ఆరులో కూడా ఈ హై లెవెల్ కెనాల్ తీసుకొస్తే ఇక్కడ నుంచి నీళ్లు ఈ ప్రాంతానికి వస్తే ఈ ప్రాంత మనుషులందరికీ, జనాభాకి అందరికీ బాగుంటుందని చెప్పేసి రాజశేఖర రెడ్డి గారితో మాట్లాడి అది మేనిఫెస్టోలో పెట్టించారు. పనులు మొదలైనవి, మధ్యలో ఆగిపోయినాయి. పోయినసారి కూడా ప్రయత్నం చేసాం, కలెక్టర్ తీసుకొచ్చేసి ఇక్కడ చాలా వరకు భూ సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆ ప్రాజెక్టు పూర్తి కావడానికి కొంచెం టైం పడుతుంది. అదే విధంగా ఇక్కడ ఒక పెద్ద నాయకుడు పెద్ద బాబు కూడా వచ్చి మళ్ళీ ఈ ప్రాంతాల్లో అంతందరికీ మాట ఇచ్చి నేను వస్తే హై లెవెల్ కెనాల్ పూర్తి చేస్తాను అని చెప్పి అందరికీ మాట ఇచ్చిపోయినాడు. ఇప్పుడేమో ఆ పనులన్నీ మర్చిపోయినాడు. ఆ డ్యాంలో నుంచి నీళ్లు కాదు డబ్బులు మాత్రం దోసుకొని పోతున్నాడు. ఆ విధంగా ఈ ప్రాంతాన్ని వాళ్ళకి మనకి ఏమన్నా మేలు చేస్తారని చెప్పి ఒక దాదాపు రెండు సంవత్సరాలు అయింది. మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాత్రం ఇంటింటికి ప్రభుత్వ సర్వీస్ అంటే ఏ విధంగా ఎవరికైనా అవసరం ఉంటే ఇంటింటికి వచ్చేసి అన్ని అందించే వ్యవస్థ తీసుకొచ్చారు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ప్రభుత్వంలో చూస్తే ఇంటింటికి మాత్రం సారే చేరేటట్టు చూశారు. అది మీరు గమనించాల్సిన మార్పు ఈ రెండు ప్రభుత్వాల్లో. రాబోయే రోజుల్లో మళ్ళీ ఇంకోసారి మాయ మాటలు చెప్పేసి కొంతమందిని అంత అంతమంది కాకపోయినా కానీ ఈసారి మన మర్రిపాడులో దాదాపు ఐదు వేల మెజారిటీ తగ్గింది. దానివల్ల మన రిజల్ట్ కూడా తగ్గింది. ఆ తప్పు మళ్ళీ జరగకూడదని మీకు క్షేమం కోరి మీకు మంచి చేసే ఎవరు అనేది కొంచెం జాగ్రత్త గమనించి మనం అందరం ముందుకు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తించి ఆయన నాయకత్వం తీసుకురావాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను.
ఈరోజు ఈనాటి కార్యక్రమానికి ముందుగా నా మల్లు సుధాకర్ రెడ్డి గారికి కానీ, సత్యానికి కానీ, మిగతా కాసిరెడ్డి కానీ, మిగతా ఊరు పెద్దలందరికీ నా నమస్కారం తెలుపుతున్నాను. అందరు ఊరు పెద్దలే. దీనివల్ల ప్రజలందరికీ ఎంతో మేలు జరుగుతుంది. కానీ మీరు జాగ్రత్తగా కూడా చూసుకోమని చెప్పి మీ